ఓకే, స్టార్ట్ చేయనా? ఓకే, అందరికీ నమస్కారం. పల్నాడు జిల్లాకు సంబంధించి ఎన్నికల ప్రక్రియలో ఒక ముఖ్యమైన ఘట్టం ఈ రోజుతో విత్డ్రాల్స్ కూడా పూర్తయ్యి ఫైనల్గా ఈ పోటీలో ఉండే క్యాండిడేట్స్ లిస్ట్ అనేది కన్ఫర్మ్ చేయడం జరిగింది. జిల్లాకు సంబంధించి ఒకసారి నామినేషన్ చూస్తే నర్సరావుపేట పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో మొత్తం మనకి 19 క్యాండిడేట్స్ ఉన్నారు 26వ తారీఖుకి. సో ఈరోజు విత్డ్రాల్ డే రోజున నలుగురు విత్డ్రా అయ్యారు. సో 15 మంది ఫైనల్గా ఆ పోటీలో నిలిచారు. పెదకూరపాడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ సంబంధించి 11 మంది క్యాండిడేట్స్లో విత్డ్రాల్స్ లేవు. 11కి 11 మంది కూడా ఈరోజు ఫైనల్ లిస్ట్ ఆఫ్ క్యాండిడేట్స్. చిలకలూరిపేటకు సంబంధించి 26 మంది క్యాండిడేట్స్ ఉంటే అందులో ఒక్కరే ఈరోజు విత్డ్రాల్ అయ్యారు. అక్కడ 25 మంది పోటీలో ఉన్నారు. నర్సరావుపేట అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ 16 మందిలో ఇద్దరు విత్డ్రా అయ్యారు, 14 మంది ఉన్నారు. సత్తెనపల్లి కాన్స్టిట్యున్సీ 20 మంది క్యాండిడేట్స్లో ఐదుగురు విత్డ్రా అయ్యారు, 15 మంది పోటీలో ఉన్నారు. వినుకొండ కాన్స్టిట్యున్సీలో 16 మందికి ఇద్దరు విత్డ్రా అయ్యారు, 14 మంది పోటీలో ఉన్నారు. గురజాల కాన్స్టిట్యున్సీ సంబంధించి 13 మందిలో విత్డ్రాల్స్ లేవు, 13కి 13 మంది పోటీలో ఉన్నారు. మాచర్ల కాన్స్టిట్యున్సీ 15 ఎవరు విత్డ్రా చేసుకోలేదు, 15 మంది కూడా ఉన్నారు. ఇలా మొత్తం మీద టోటల్గా చూస్తే మొత్తం 136 క్యాండిడేట్స్ ఇంక్లూడింగ్ పార్లమెంటు, అందులో 14 విత్డ్రాల్స్ అయ్యాయి. 122 మంది క్యాండిడేట్స్ అన్ని ఇటు పార్లమెంటు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో కలిపి 122 మంది క్యాండిడేట్స్ పోటీలో ఉన్నారు. ఇంకా పార్లమెంటు కాన్స్టిట్యున్సీకి వస్తే యాజ్ ఆర్ఓగా ఇక్కడ మొత్తం క్యాండిడేట్స్ ఇందాక నేను చెప్పినట్టుగా 15 మంది క్యాండిడేట్స్, అందులో recognised national and state political పార్టీస్కి సంబంధించి నలుగురు ఉన్నారు. అలా అన్రికగ్నైజ్డ్ అండ్ రిజిస్టర్డ్ పార్టీకి సంబంధించి చెప్పడం జరుగుతుంది. సో ఈ recognised national and state political party సంబంధించి అనిల్ కుమార్ గారు, అనిల్ కుమార్ పోలుబోయిన, ఎందుకంటే అదే పేరు ఆ బ్యాలెట్లో కూడా ఆయన ఇమ్మని చెప్పడం జరిగింది కాబట్టి నేను ఆ పేరుతో చెప్తాను. అనిల్ కుమార్ పోలుబోయిన యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ తరపున గుర్తు సీలింగ్ ఫ్యాన్. ఓర్సు ప్రేమరాజు బహుజన్ సమాజ్ పార్టీ తరపున గుర్తు elephant. Garnapudi Alexander Sudhakar Indian National Congress తరపున సింబల్ హ్యాండ్ చేయి గుర్తు. లావు శ్రీకృష్ణదేవరాయలు తెలుగుదేశం తరపున బైసైకిల్ సైకిల్ గుర్తు. ఈ candidates of registered political parties, recognised కాదు but registered parties, Kuchipudi John Babu Jai Bhimrao Bharat party గుర్తు కోటు.
Kota Poturaju, Pyramid Party of India, గుర్తు television TV. Garlapati Subhash Prem, Revolutionary Socialist Party తరపున వీళ్ళ పార్టీ గుర్తు ఎలక్ట్రిక్ పోల్. డాక్టర్ గోదా రమేష్ కుమార్, జాతీయ జనసేన party, party symbol allotted pen stand. Tokala Nagaraju, All India Forward Bloc Party, గుర్తు lion. Pappula Sambasivarao, Navaranga Congress Party, bucket. Pasupuleti Pichaiah, National Navakranthi Party, symbol gas stove. P Venkatesh, జాతీయ చేతి వృత్తుల ఐక్యవేదిక పార్టీ, గుర్తు గ్యాస్ సిలిండర్. అంటే 8 మంది అన్రికగ్నైజ్డ్ రిజిస్టర్డ్ పొలిటికల్ పార్టీస్ తరపున పోటీ చేస్తున్నారు. ఇంకా ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ చూస్తే Abdul Razak Sheikh, Nagarik, symbol allotted. Empati Veeranjaneya Reddy, independent candidate, whistle గుర్తు. సుబ్బారావు చల్లా, ఇండిపెండెంట్, కాట్ అంటే మంచం గుర్తు. వీళ్ళు ముగ్గురు ఇండిపెండెంట్ క్యాండిడేట్స్. సో ఈ విధంగా మనకి పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీ సంబంధించి 15 మంది కూడా పోటీ చేస్తున్నారు. సో ఈ రోజున ఇంకా ఇంపార్టెంట్ ఏంటంటే అబ్జర్వర్ సమక్షంలో randomization of polling personnel, second randomization అంటే ఏ అసెంబ్లీ నియోజకవర్గానికి ఎవరెవరు పోలింగ్ పర్సన్స్ అలాట్ చేస్తున్నారు అన్నది ఈరోజు వారి సమక్షంలో చేయటం జరుగుతుంది. తర్వాత పొలిటికల్ పార్టీస్ ఎవరైతే ఇప్పుడు క్యాండిడేట్స్ ఉన్నారో, క్యాండిడేట్స్ కానీ వాళ్ళ ఎలక్షన్ ఏజెంట్ కానీ వాళ్ళతో కూడా ఇమీడియట్గా ఒక మీటింగ్ పెట్టి వాళ్ళకి కొన్ని డూస్ అండ్ డోంట్స్, చేయవలసినవి చేయకూడనివి వాటికి అవగాహన కల్పించడం, అలాగే వారి వైపు నుంచి ఏమైనా ఇష్యూస్కు ఉన్నా ఒక తీసుకోవాల్సిన ప్రత్యేకమైన చర్యలు కానీ లేకపోతే వాళ్ళు చెప్పిన ఇష్యూస్ ఏమైనా ఉంటే అవి కూడా వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని వాటి మీద కూడా యాక్షన్ తీసుకొని క్యాండిడేట్స్తో మేము మీటింగ్ పెడతాం. నేను, ఎస్పీ గారు, అబ్జర్వర్స్.
సార్ ఒక
వాళ్ళ వైపు నుంచి ఏమైనా ఇష్యూస్ ఉంటే అప్పుడు ఎస్పీ గారు అవి అడ్రస్ చేస్తారు. అవి ఏమైనా ఉంటే వాళ్ళు అడిగిన దాన్ని బట్టి వాళ్ళు ఏమైనా రిక్వెస్ట్లు కానీ, they may raise some kind of issues, అవన్నీ కూడా మేము విన్న తర్వాత.